పేదలకు ఆధునిక వైద్యం అందించడమే లక్ష్యమని గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరువు పెద్ద ఆసుపత్రిగా పేరుగాంచిన టంగుటూరి అంజయ్య ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో కోటి డెబ్బై లక్షల రూపాయలతో ఆధునికీకరణ పనులు చేపడుతున్నట్లు పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. మంగళవారం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో డెబ్బై లక్షల రూపాయలతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంద పడకలతో ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. ఆసుపత్రి నిర్మించి దశాబ్ది కాలం పూర్తి కావడం మూలంగా పైప్ లైన్లు, డ్రైనేజీలు, డోర్లు, ఫ్లోరింగ్ మరమ్మతుల కోసం ప్రభుత్వం ఇటీవల డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేసిందని తెలిపారు. ఈ నిధులతో పాటు ఏరియా ఆసుపత్రి పక్కనే నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిధుల నుండి మరో కోటి రూపాయలు ఏరియా ఆసుపత్రి మరమ్మతుల కోసం కేటాయించబోతున్నట్లు తెలిపారు. త్వరితగతిగా పనులు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
రోజు పటాన్చెరు ఏరియా హాస్పిటల్లో దా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మెయింటెనెన్స్ కోసము ఓ డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఒక కోటి రూపాయలు ఇలా డైవర్ట్ చేసి టోటల్గా underground drainage, flooring, doors, windows, water pipe line, fluoride ట్యాంకులు ఇవన్నీ పేషెంట్లకు అనుకూలంగా ఇబ్బంది లేకుండా ఈ మెయింటెనెన్స్ కింద ఇవన్నీ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి ఆసుపత్రి అంటే బీదవారు వస్తారు, వారికి అన్ని అనుకూలంగా సవలతులు ఉండాలనే ఆలోచనతోటి ఈ ఇవన్నీ గిట్ట శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అవసరం అనుకుంటే మళ్ళీ ఒకసారి కలర్ గిట్ట అంతా వేసి నీట్గా చేసి ఈ ప్రాంతాన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏ విధంగా వస్తూ ఉన్నదో మనకు అందుబాటులోకి వస్తూ ఉన్నదో దాంతో పాటు ఇది గిట్ట అదే మాదిరిగా ఉండాలనే ఆలోచనతో మేము సిఎస్ఆర్ ఫండ్ గిట్ట ప్లాన్ చేసి దీన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువస్తాం. రోగులకు, ఈ ప్రాంత హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లకు అన్ని రకాల వసతులు కల్పించి ముందుకెళ్తాం.
శేర్లింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ డివిజన్లోని పలు కాలనీలో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో నిర్మించబోయే సీసీ రోడ్ల పనులకు స్థానిక డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్తో కలిసి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ శంకుస్థాపన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్లు, సంక్షేమ పథకాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని తెలుపుతూ అల్విన్ కాలనీ డివిజన్లో తొంభై శాతం పనులు పూర్తయ్యాయని, మిగతా పనులను కూడా పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైట్, సేపు ఆగొచ్చు కదా. అందుకే వాడు వాడు బయటకు వస్తే తెలుస్తుంది ప్రోగ్రామ్ ఎప్పుడు చేయాలని. ఇప్పుడు డిస్టర్బ్ చేస్తున్నాడు.
రైట్, సేపు ఆగొచ్చు కదా దానికి. అందుకే వాడిని మా మాట విన్నాడు, అని వాడు వాడు ప్రోగ్రామ్ ఎప్పుడు చేయాలి? ఇప్పుడు డిస్టర్బ్ చేస్తున్నాడు అనవసరంగా నిలబెట్టి.
ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఆపరేషన్ కగార్కు మద్దతుగా ఏబీవీపీ ఓయూ శాఖ ఆధ్వర్యంలో నక్సలైట్ల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆపరేషన్ కగార్ను కొనసాగించాలని ఏబీవీపీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి మాచర్ల రాంబాబు మాట్లాడుతూ ఎంతోమంది అమాయకులను చంపి రక్తపుటేరులు పారించిన నక్సలైట్లకు మద్దతుగా మాట్లాడుతున్న సీఎం revanth reddy నక్సలైట్ ప్రభావిత కుటుంబాలకు సాగిలపడి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభలో ఆపరేషన్ కగార్ను ఆపాలని చెప్పిన మాజీ సీఎం కేసీఆర్ ప్రజల ముందుకొచ్చి లెంపలేసుకోవాలని అన్నారు. నక్సలైట్లతో కేంద్ర ప్రభుత్వం ఎందుకు శాంతి చర్చలు జరపాలో చెప్పాలని అన్నారు. దేశ భద్రత కోసం పనిచేస్తున్న ఎంతో మంది పోలీసులను కిరాతకంగా నక్సలైట్లు చంపారని గుర్తు చేశారు.
రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, అభివృద్ధి నిరోధకులు వేల మంది గిరిజన అమాయక యువకులను, దళిత బౌడు బడుగు బలహీన వర్గాల యువకులను చంపేసి రక్తపు టేరులు పారించినటువంటి నక్సలైట్లకు అనుకూలంగా వాళ్ళకేదో ఆపద వచ్చిందని చెప్పేసి వాళ్ళతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముందుగా నక్సలైట్ ప్రభావిత కుటుంబాలకు సాగిలపడి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే వారి పార్టీ ఆవిర్భావ సభలో మాజీ ముఖ్యమంత్రి గారు ఈ ఆపరేషన్ కగార్ని ఆపాలని చెప్పిండ్రో ప్రజల ముందుకొచ్చి లెంపలేసుకోవాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు శాంతి చర్చలు జరపాలి? పొట్టకూటి కోసం దేశ అంతర్గత భద్రతను కాపాడుతున్నటువంటి పోలీస్ కుటుంబాలను చంపినందుక శాంతి చర్చలు జరిపేది. ఈ దేశం యొక్క రక్షణను వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఈ దేశ రక్షణలో భాగమైనటువంటి సైనికులను చంపినందుకు వాళ్ళతో శాంతి చర్చలు జరిపేది. ప్రజాప్రతినిధులను, సర్పంచ్లను, గిరిజన ఎమ్మెల్యేలను చంపినందుక revanth reddy గారు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీ పక్కనే నీ మంత్రివర్గ సహచరుడైనటువంటి శ్రీధర్ బాబుని అడుగు, వాళ్ళ తండ్రిని చంపినప్పుడు ఆయన అనుభవించిన బాధ ఏందో, డీకే అరుణమ్మని అడుగు, వాళ్ళ తండ్రిని చంపినప్పుడు ఆయన అనుభవించిన ఆమె అనుభవించిన బాధ ఏందో, ఇలా అనేక మందిని ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులు అడవులను కేంద్రాలుగా చేసుకుని వాళ్ళ ఆటలతోని, పాటలతోని, సాంస్కృతిక కార్యకలాపాలతోని అమాయక గిరిజన యువకులను అడవుల పాలు చేసి రక్తం టేలు పాంచి అక్కడ అభివృద్ధిని అడ్డుకుంటే వాళ్ళతో ఛాన్స్ చర్చలు జరపాలా? ఎప్పుడు ఛాన్స్ చర్చలను వాళ్ళంటారు? వాళ్ళ యొక్క వాళ్ళకు ఉనికిని కోల్పోతున్నప్పుడు, వాళ్ళ అంతమైనప్పుడు మాత్రమే శాంతి చర్చలు జరుపుతారు. ఆ శాంతి చర్చలతోని ప్రభుత్వానికి ఆ దగ్గరగా ఉంటూ రిక్రూట్మెంట్ చేసుకుని నిధులు సమీకరి సమీకరించుకొని ఆధునిక ఆయుధాలు సమకూర్చుకొని మళ్ళీ ఈ నరమేధాన్ని కొనసాగించడం కోసమే ఈ ఛాన్స్ చర్చలు. ఎస్, కగార్ను కొనసాగించాలి. ఎందుకు కొనసాగించాలంటే ఈ ఈ అభివృద్ధి నిరోధకులైనటువంటి, రాజ్యాంగ నిరోధకులైనటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఇక్కడ ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంటే, ఆ ప్రజాస్వామ్యంలో ప్రజలు భాగస్వామ్యం అవుతుంటే, ఆ ప్రజల భాగస్వామ్యంతో ఏర్పడేటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాలకు సమాంతర ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తూ, బస్తర్ లోపల జనరల్ సర్కార్లు ఏర్పాటు చేస్తూ, ప్రజల దగ్గర నుంచి లెవీలు వసూలు చేసి రెండు వేల కోట్ల అక్రమార్జనకు పాల్పడుతున్నటువంటి నక్సల్స్ ను అంతమొందించడం కోసం కగార్. కాబట్టి ఈ కగార్ను మేము స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఈ కగార్ను వ్యతిరేకిస్తున్నారో, కగార్ని ఆపాలంటున్నారో, కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏమని చెప్పింది? ఖచ్చితంగా మీరు జనజీవన స్రవంతిలో కలవండి, ప్రజాస్వామ్యయుతంగా పోరాడండి, ఈ ప్రజాస్వామ్యంలో అందరికి హక్కున్నాయని చెప్తున్నది, మీరు ఆయుధాలు విడవండి అని చెప్తున్నది.
hyderabad కు చెందిన సూపర్ టీమ్స్ అమాయా అగర్వాల్, అనయ్ అగర్వాల్ అంతర్జాతీయ చదరంగ రంగంలో సంచలన విజయాలు సాధించి నగరానికి గర్వకారణమయ్యారు. కేవలం పది ఏళ్ల వయసులో అమాయా అగర్వాల్ అదేవిధంగా రెండేళ్లలోనే ఉమెన్ క్యాండిడేట్ మాస్టర్ టైటిల్ సాధించి పదేళ్లలోపు బాలికల కేటగిరీలో ప్రపంచ నెంబర్ టూ ర్యాంక్ కైవసం చేసుకుంది. అదే సమయంలో ఆమె సోదరుడు అనయ్ అగర్వాల్ బోస్నియాలో జరిగిన ఎఫ్ఎం బెజిలినా ఓపెన్ ర్యాపిడ్ టోర్నమెంట్లో విజేతగా నిలిచాడు. ఈ సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో Ekagra chess academy chief coach doctor Suresh Chaitanya మాట్లాడుతూ, అమాయా అగర్వాల్ బోస్నియాలో జరిగిన ఎఫ్ఎం బెజిలీనా ఓపెన్ చెస్ టోర్నమెంట్లో అద్భుత ప్రదర్శన కనబరిచి ఫిడే రేటింగ్లో రెండు వేల నాలుగు పాయింట్లు సాధించిందని తెలిపారు. ఏకాగ్ర చెస్ అకాడమీలో కేవలం రెండేళ్ల శిక్షణతో ఈ స్థాయి విజయం సాధించడం తమ అకాడమీకి ఎంతో గర్వకారణమన్నారు. అదేవిధంగా అనయ్ అగర్వాల్ బుడాపెస్ట్ అదేవిధంగా బోస్నియాలో జరిగిన అంతర్జాతీయ చదరంగం టోర్నమెంట్లో వందకు పైగా రేటింగ్ పాయింట్లు సాధించి తన ర్యాంకును మెరుగుపరుచుకున్నాడని డాక్టర్ చైతన్య వెల్లడించారు.
आ, बहुत अच्छा परफॉर्मेंस करके आए टूर्नामेंट में। अने अने ने वहाँ के एक रैपिड टूर्नामेंट को जीता, क्लीन स्वीप कर दिया उसने पूरे हर मैच में एकदम clear victory. Amaya recently world candidate master, women candidate master की टाइटल जीती है। उसका रेटिंग है दो हज़ार चार। तो इनको मीडिया ने सुपर ट्विंस का टाइटल दिया है एंड हम बहुत प्राउड हैं।
And I recently got my Women Candidate Master title, and now I'm currently world number two in the world. My rating is now two thousand four, and I'm very proud of this achievement. I recently played a tournament in Bosnia. It was the F M Bijeljina tournament, and I got perfect eight out of eight score and I won the championship. And I, I, I want to thank my papa and my mama for their support and my mama's hard work, and, and, and my brother also supported me during my games, my important, important tournaments. Thank
Agarwal, and I'm really happy and proud to share that I won the International Rapid Tournament in Bosnia. With only just one round to spare, I, um, it felt amazing. Uh, it shows how much preparation, uh, it shows how much preparation can achieve. I also gained one hundred rating points in classical tournaments in Budapest and in, uh, Bosnia. Yeah, thank you.
గెలుచుకుని ఓకే డబ్ల్యూసిఎం అంటే ఉమెన్ క్యాండిడేట్ మాస్టర్ టైటిల్ని కైవసం చేసుకుంది. ఓకే, అండ్ రెండు వేల నాలుగు రేటింగ్ రీచ్ అయింది. రెండు వేల నాలుగు రేటింగ్ అనేది చాలా కష్టమైంది. అండ్ ఓపెన్లో ఈ అమ్మాయి పెద్దవాళ్ళతో కూడా కాంపీట్ చేసి గెలవడం అనేది this is very good. And ఈ అబ్బాయి వచ్చేసి ర్యాపిడ్లో ర్యాపిడ్లో ఛాంపియన్షిప్ కొట్టాడు. అండ్ అదే బాస్నియాలో ర్యాపిడ్ టోర్నమెంట్, ర్యాపిడ్ అంటే కొంచెం స్పీడ్గా ఆడే టోర్నమెంట్. సో వీళ్ళ వీళ్ళ క్వాలిటీకి సంబంధించి ఒక ఈ అబ్బాయి స్పీడ్గా ఉంటాడు కాబట్టి ఈ అబ్బాయి స్పీడ్ ఛాంపియన్షిప్లో గెలిచాడు. అండ్ ఈ అబ్బాయి స్లో ఉంటుంది కాబట్టి స్లో ఛాంపియన్షిప్లో గెలిచింది. అండ్ ఇద్దరు గెలవడం, okay at the same time super twins back to back achieve చేయడం అనేది ఆ, చాలా గర్వకారణం. అండ్ hyderabad చెందిన వాళ్ళు అయి అయి ఉండి అండ్ ఇండస్ఇండ్ స్కూల్లో చదువుతున్నారు వీళ్ళు. అండ్ వాళ్ళ వెనకాల their hard work was amazing.
రాబో జీహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని రేపటి నుండి congress party బూత్ లెవెల్ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు congress party సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ రాజు యాదవ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజు యాదవ్ మాట్లాడుతూ బూత్ లెవెల్ స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసే లక్ష్యంతో సమావేశం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సోమవారం సోమాజిగూడలోని మెర్క్యూరీ హోటల్లో హిమాయత్ నగర్ డివిజన్ సమావేశం ఉంటుందని తెలిపారు. బూత్ లెవెల్ సెక్రటరీలతో నిర్వహించే ఈ సమావేశంలో పార్టీని ఇంటింటికి తీసుకువెళ్లే అంశాలను వివరిస్తామని అన్నారు. ఇలా డివిజన్ల వారీగా సమావేశాలు కొనసాగుతాయని చెప్పారు.
ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ప్రతి డివిజన్కి కార్యకర్తలు మన ఆ ఆదేశాల మేరకు ప్రతి బూత్కి ఒక మనిషిని పిలిచి ఒక ప్రతి డివిజన్లో ఒక్కొక్క మీటింగ్, అంటే అభివృద్ధి కార్యక్రమాల కోసం మేము ముందడుగేయాలనుకుంటున్నాం. రేపు జరగబోయేది హిమాయత్ నగర్ డివిజన్ మీటింగ్ కాబట్టి రేపు అక్కడ పదకొండింటికి మేము మీటింగ్ అరేంజ్ చేశాము హిమాయత్ నగర్ డివిజన్ వాళ్ళకు. అట్లాగే ప్రతి డివిజన్కి ఒక వారము ఒక పది రోజులకు ఒక్కొక్క మీటింగ్ పెట్టుకుంటూ ప్రతి ఏరియాలో మేము ఏ ఏ సమస్యలు ఉన్నా చేసుకోవడానికి మేము ఆ డివిజన్ మీటింగ్, బూత్ మీటింగ్ పెట్టుతున్నాము. కాబట్టి అందరు సహకరించాలని కోరుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలకే మేము ముందుకు పోతున్నాం. పార్టీ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మెర్క్యూరీ హోటల్ మెర్క్యూరీ హోటల్లో రేపు చిన్న హాల్లో మీటింగ్ పెట్టారు మన డి హిమాయత్ నగర్ డివిజన్ వాళ్ళకి. వేణుగోపాల్ గారు ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంటు ఆయన కూడా సికింద్రాబాద్ పార్లమెంట్లో నలభై సీట్లు వరకు ముప్పై సీట్లు గెలవాలని ఆయన కూడా చాలా శాయశక్తులు పనిచేస్తున్నాడు. మాకు కూడా ఆయన ప్రోత్సాహం, ఆయన కృషి ఉన్నది కాబట్టి ఆయన కూడా మాకు ఇక్కడ ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో మీరు కూడా ఆరుకి ఆరు గెలిపించుకోవాలి. ఇంతకుముందు రెండు ప్రయాణాలు మా ఒక్క సీటు కూడా మనం రాకపోయింది కాబట్టి ఇక్కడన్నా congress party కి ఆరుట్లో ఐదు వచ్చేటి, మేము టూ థౌజండ్ నైన్లో ఆరుటికి ఐదు వచ్చాయి, అప్పుడు ఒక్కటి కూడా రాలేదు రెండు సార్లు. కానీ మరి ఇప్పుడన్నా కనీసం మేము దాన్ని తిరిగి ఆరుటికి ఆరు గెలుచుకోవాలని మేము ఆ ఉద్దేశం. కాబట్టి ఈ మీటింగ్లు పెట్టి వాళ్ళతో పాటు మేము కూడా ఏరియా వైజ్గా తిరుక్కుంటూ మేము ఆ సమస్యలు ఏమైనా తెలుస్తుంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలను సాల్వ్ చేయాలని మేము ఉద్దేశం.
వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఫ్రీ లెఫ్ట్ను మరింత పెంచే దిశగా అడుగులు వేశారు అధికారులు. దీనిలో భాగంగా జేఎన్టీయూ ప్రధాన రహదారి వద్ద యూనివర్సిటీ గోడకు సంబంధించి ట్రాఫిక్ ఉన్నతాధికారులు మరియు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి తొలగించారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ మాట్లాడుతూ ప్రజలకు ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులకు గురవుతున్న ఈ ఫ్రీ లెఫ్ట్ విషయంలో జేఎన్టీయూ మీద పలు ఫిర్యాదులు రావడంతో నేడు ఈ చర్యలు చేపట్టినట్లు వారు వెల్లడించారు. ఇక నుండి వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తబోవని వారు తెలిపారు. అంతేకాకుండా ఫోరం మాల్ వద్దనున్న రోటరీ జంక్షన్ వెడల్పును తగ్గించి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మేడ్చల్ ట్రాఫిక్ డీసీపీ గుణశేఖర్ మాట్లాడుతూ నిత్యం ఈ జంక్షన్ వద్ద ప్రజలు పలు సమస్యలకు గురవుతున్నారని మా దృష్టికి రావడంతో నేడు మున్సిపల్ సిబ్బందితో కలిసి జేఎన్టీయూ గోడను తొలగించామని తెలిపారు.
ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, ఎస్పెషల్లీ ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్యలతో. And in coordination with Chauhan sir, he has been very dynamic and kindful enough. మా కమిషనర్ సార్ ఆయన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం జాయింట్ కమిషనర్ గారు సార్ కూడా విజిట్ విజిట్ చేశారు. వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మేరకు కోఆర్డినేట్ చేసుకుని G H M C and Cyberabad police traffic వాళ్ళతో ఈరోజు ఈ మనకు మేజర్ వర్క్ జరుగుతుంది. ఇంకొన్ని మేజర్ వర్క్స్ వాళ్ళు నోటీసులో పెట్టినవి కూడా వాళ్ళు శాంక్షన్ చేశారు. అది మా సీనియర్ ఆఫీసర్స్ నోటీస్ తీసుకెళ్తారు. Thank you, thank you all for support.
అదే ఆ ఫోరం మాల్ క్రాసింగ్ కూడా అది కూడా శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు అదే విజిటింగ్కి వెళ్తున్నాము సారు, నేను జాయింట్ జోనల్ కమిషనర్ సార్ నేను అక్కడికి వెళ్తున్నాము. ఆ ఫోరం మాల్ దగ్గర ఎంతవరకు మనకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఎంతవరకు కట్ చేయాలో ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది in few days. Thank you very much.
కూకట్పల్లిలో నివసిస్తున్న ప్రజలకి ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యలో ఈ జేఎన్టీయూ నుంచి ఫ్రీ లెఫ్ట్ కాకపోవడం వల్ల ఒక మేజర్ ప్రాబ్లం చాలా సమయం నుంచి ఉండేది. దీనికి ఈ రోజు పోలీస్ వాళ్ళతో సహా జేఎన్టీయూ హౌసింగ్ బోర్డు అందరితో సమన్వయం చేసేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఫ్రీ లెఫ్ట్ తీసుకొని మేజర్ ట్రాఫిక్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అండ్ ప్రజలు కూడా స్మూత్గా ట్రాఫిక్కి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాం. So we will complete this work. అంటే నెక్స్ట్ ఒక వారంలో మొత్తం పని కంప్లీట్ చేసేసి ప్రజలకి ఒక మంచి ఫెసిలిటీ ఇచ్చేస్తాం.
ఇది ఒకటేనా ఇంకేమైనా గుర్తించారా? అక్కడ కూడా ఇది ఒకటేనా ప్రాబ్లం, ఇంకేమైనా గుర్తించారా?
హా? అంటే చాలా ఈ ఈ రోజు ఈ మొత్తం డిసిజన్ కింద అంటే కమిషనర్ సార్ వచ్చారు. మేజర్ ట్రాఫిక్ ఇంకా కూడా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఆర్కే ట్రాన్స్పోర్ట్ దగ్గర ఒక వాటర్ స్టాగ్నేషన్ పాయింట్కి పరిష్కరి పరిష్కరించడం, కైతలాపూర్ రోడ్కి పరిష్కరించడం, అదేవిధంగా కొన్ని పెండింగ్ ఈఓఐ టెండర్స్ ఉన్నాయి. ఇవన్నీ సంబంధించిన డీటెయిల్డ్ రివ్యూ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన కూడా correct decisions were taken. So తొందరగా మిగతా కూడా ట్రాఫిక్ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. అదేవిధంగా ఒక ఈ the forum mall ముందు రోటరీ దీనికి కొంచెం విడ్త్ రెడ్యూస్ చేయడానికి కూడా ఫైనలైజేషన్ చేయడం జరిగింది. అలాగా చేస్తే కూడా కొంచెం ట్రాఫిక్ సంబంధించిన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. Right, thank you.
నానక్రామ్గూడలో ఎపిథెలియా క్లినిక్ ప్రారంభ కార్యక్రమంలో టాలీవుడ్ తారలు మెరిశారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో టాలీవుడ్ నటి రెజీనా కాసండ్రా ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. తనదైన శైలిలో ఆమె అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా క్లినిక్ వ్యవస్థాపకులు డాక్టర్ నగేష్ కుమార్ మాట్లాడుతూ, ఎపిథేలియా క్లినిక్ అంటే అందం కాదని, ఇది ఆత్మవిశ్వాసం, శాస్త్రం, స్వీయ సంరక్షణను కలిగిస్తుందన్నారు. ప్రపంచ స్థాయి టెక్నాలజీని hyderabad కు తీసుకొచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. డెర్మటాలజీ, ట్రైకాలజీ సేవలను అందిస్తున్నట్లు వివరించారు. అనంతరం పలువురు వైద్యులు, వెల్నెస్ నిపుణులు, హైనెట్ వర్క్ వ్యక్తులు పాల్గొని నిపుణుల బృందాలతో ముఖాముఖి నిర్వహించారు. ప్రపంచ స్థాయి చర్మ, జుట్టు సంరక్షణ కోసం నగరవాసుల మొట్టమొదటి ఎంపికగా మారుతుందన్నారు.
Epithelia clinic, dermatology clinic open చేసాం. Doctor Naresh is from Hyderabad, మీ ఊరు నుంచే. అండ్ ఒక మంచి క్లినిక్ ఓపెన్ చేశారు. చాలా మంచి aesthetics you know and he's also brought in a lot of new equipment. So if you're very interested in your skin, dermatology అవన్నీ, మీరు ఒకసారి please come and try out Epithelia. I think you will absolutely love it and you will not want go anywhere else. So yeah, I'd like to wish Doctor Naresh all the very best. He's put his hard work and blood and sweat into this clinic, and I think he's done a fabulous job.
నేను కూడా ఈ అసోసియేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. I'm very very eager to see where this association goes and I'm sure he's gonna do really well. Thank you. ఒక మంచి డర్మటాలజిస్ట్ ఉండాలి అండి అంద అందరి లైఫ్లో. I think మేము ఎలా న్యూట్రిషన్ గురించి మాట్లాడతాం కదా, యూ మా గట్, మా స్టమక్కి what works for you, what doesn't work for you, అవన్నీ. I think మా స్కిన్ కూడా you don't know too much, you know we don't know about our skin. We it's nice to understand it, especially నేను ఈ ఫీల్ ఈ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి I feel like you know ఇంకొంచెం కేర్ తీసుకోవాలి, ఇంకొంచెం చూడాలి, అన్నీ చూడాలి, డయట్ చూడాలి, స్కిన్ చూడాలి, హెయిర్ చూడాలి, అవన్నీ చూడాలి. So it's important to have you know someone who knows what they doing to tell you what to do. Bollywood కూడా ఉంది యాక్చువల్లీ, ఒక మంచి బాలీవుడ్ వైపు ఎన్- ఎప్పుడంటే ఇప్పుడే రిలీజ్ అయింది కదా, జాట్ రిలీజ్ అయింది, కేసరి టూ రిలీజ్ అయింది. సో ఇంకా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఒక మంచి ఆ, ఆ, ఇది ఉంది, న్యూస్ ఉంది, కానీ అది చెప్పడానికి కొంచెం టైం ఉంది, నేను చెప్తాను. తెలుగులో అది అదే ఆ క్వశ్చన్ అడగాలి మీరు, <laughs> అది తెలియదండి నాకు.
I am here at the launch of Epithelia in Hyderabad. It's truly one of its kind. I have read a bit about the treatments that are going to be happening here and I cannot wait to try them. And congratulations to Doctor Naveen, and I wish you all the very best. It's a pleasure being here.
So the clinic, Epithelia Clinic, is it's located in Nanakramguda Financial District. Uh, it's one of the premier dermatology, trichology, aesthetic and wellness center. It's uh, committed in giving uh, safe, long-lasting results. Uh, and uh, we use the most advanced uh, technology which is available globally. So we want we got introduced into Hyderabad. So it aims at all rejuvenative treatments in skin, hair, and wellness.
I think the basics, cleansing, toning, moisturizing, sunscreen, and that's it. The complicated na skincare routine లేదు. No, ade. Thank you.
Jinnaram మండలం ఐడిఏ బొల్లారంలోని మైలాన్ ల్యాబొరేటరీస్ పరిశ్రమలో are and D సెంటర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. స్వల్ప ఆస్తి నష్టం జరిగినట్లు అధికారులు తెలిపారు. షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం జరిగినట్లు సమాచారం.
अरे फोटो के पास ले ले तुम्हारे का इसमें परसों।
अरे सर क्यों ले रहे हैं?
कौन बोला रे? हम फोन बात किए रे तुम्हारे कहीं को, तुम्हारे साहब से बात की है हम लोग का कौन अपना।
Rajendra Nagar circle Mailardevpally division Indira Gandhi సొసైటీలో రోడ్డు ఆక్రమించి స్థానికుల రాకపోకలకు అడ్డుగా భారీ ప్రహారీ గోడ నిర్మించారు. దీంతో ఇందిరాగాంధీ సొసైటీలో నివసించే ప్రజలు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయగా హైడ్రా అధికారులు ఈరోజు భారీ పోలీసు బందోబస్తు మధ్య గోడను కూల్చివేసి ప్రజలకు రహదారిని ఏర్పాటు చేశారు. అధికారులు గోడను కూల్చే సమయంలో ఇది మా స్థలం అంటూ కొందరు హైడ్రా అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో వాగ్వాదం చోటు చేసుకుంది. సంఘటనా స్థలంలోనే ఉన్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు వెంటనే తమ ఫిర్యాదు మేరకు స్పందించిన హైడ్రా అధికారులతో పాటు ముఖ్యమంత్రి revanth reddyకి స్థానిక సొసైటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
तुम्हारा ये भाषा कौन सा
बात करो,
नहीं क्या बात करे,
भाषा भाई?
कैसा बात करो?
तू किससे बात कर रहा है?
नहीं क्या क्या कर लेते, क्या मारते क्या हमारे को?
तुम्हारा तुम्हारा क्या? नहीं नहीं भाई, ओ भाई साहब, भाई साहब, भाई साहब, क्या आप मारते हो?
नहीं देखो, उन लोग गवर्नमेंट वाले बात कर रहे हैं, बराबर बात करो। नहीं मारेंगे क्या?
क्या आप मारते हो क्या?
कौन बोला मारते बोल के?
नहीं, आप जा करके तुम्हारा तुम्हारा करके जा रहे हो, क्या मारते हैं?
मैं बोला तुम्हारे घर पे कर बुलडोजर चले।
नहीं, तुम्हारा किसको बोलते हैं? तुम्हारा किसको बोलता है क्या?
जमीन है, रजिस्टर्ड जमीन है। क्या रोड कहाँ है बताओ मेरे को, किधर रोड है?
निकाले ना, आज शाम तक देखो आता, शाम तक आता देखो।
नहीं किधर है? हाँ तो रोड नहीं है, रजिस्टर्ड प्रॉपर्टी है। इन लोगों को भी मालूम है क्या जी तुम्हारे को नहीं तो क्या तुम्हारा इंटरनल वो जो थी वही है, तुम्हारा कुछ भी नहीं है इसमें।
रजिस्टर्ड प्रॉपर्टी है ये, ये लेआउट है, है ये लेआउट है, सुनिए, एक बार लेआउट बनने के बाद एग्रीकल्चर लैंड सेल नहीं होता।
लेआउट नहीं बनी, लेआउट नहीं है।
ऐसा है घर
कैसा है घर बोल तो वो वहां तक ही है वो।
वहां तक कैसा रहता
हाँ वो वहां तक ही है, दिखाई सो आपकी वहां पर।
ऐसा आप दिखाओ, वहां तक बोल के आप दिखाओ, मैं आप ले लेआउट दिखाओ, वहां तक बोल के आपके पास पड़ा है तो कुछ नहीं होता।
हाँ ये तो तुम्हारे तुम्हारे घर पे बुलडोजर चले ना जब मालूम होगा।
मैं इलीगल गया तो मेरा भी लेते हैं, ले लो,
सर सर पहले तो
नहीं
ठीक है।
भाषा को जो है ना,
तुम्हारे घर पे चले ना बुलडोजर।
मैं इलीगल है, तुम्हारे जैसा कब्जा करे तो हमारे भी रहता।
नहीं कब्जा नहीं है, कब्जा नहीं है, कब्जेदार नहीं है।
तुम कब्जा करे, कब्जादार है, रोड को कब्जा कैसा बनते है?
कौन बोला जी कब्जादार है बोल के?
हाँ, तुम कैसा खरीद करते, बेचने वाले कैसा बेचते हैं?
कैसा क्या आप बोल दिया तो कब्जा हो गया क्या? इन्होंने बोल दिया तो कब्जा हो गया क्या?
मैं एविडेंस पूछ रहा हूँ, यहाँ पर लेआउट है, घर का है, आप देखे, आप लेके आओ,
कोई भी कब्जा नहीं है, फालतू के तुम लोग
ऐसा बात करें फालतू।
सर सर थोड़ा सा भाषा को, अपना भाषा को कंट्रोल पे रखिए।
कौन सी भाषा गलत बात करे?
हाँ नहीं, तुम्हारा तुम्हारा था का तो तुम्हारा ये क्या है भाषा?
तुम्हारी ताकत ही नहीं है।
नहीं वो नहीं।
పేరు శ్రీకాంత్ అన్న, నేను ఇందిరాగాంధీ హౌసింగ్ రెసిడెన్షియల్ దాంట్లో ఉంటాను. యాక్చువల్లీ మా ఇందిరాగాంధీ హౌసింగ్ సొసైటీకి అసలు రోడ్ అనేది లేదు. ఉన్న రోడ్ వచ్చేసి ఇది ఒకటే. సో ఈ రోడ్ గురించి అని చెప్పి గత రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా మేము ఆల్రెడీ రిక్వెస్ట్ చేశాము, కానీ ఎప్పుడు కాలేదు. సో ఈసారి revanth reddy మన సీఎం గారు వచ్చినాక హైడ్రా ఏదైతే పెట్టారో హైడ్రా నుంచి మేము రంగనాథ్ సార్కి అప్రోచ్ అయ్యాము. అప్రోచ్ అయిన తర్వాత రంగనాథ్ సార్ వచ్చేసి మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం వెరిఫై చేశారు. చేసిన తర్వాత మొత్తం ఈ రోడ్ మీకు కంపల్సరీ మేము చేపిస్తామని చెప్పేసి ఈ మే మంత్లో ఎట్టుపోయి ఈ మే మంత్లో మీకు కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీకి హైడ్రా వాళ్ళు వచ్చారు. వచ్చి రోడ్ అనేది మొత్తం వెరిఫై చేసేసి దాని తర్వాత రోడ్ అనేది మొత్తం గోడ ఏదైతే కట్టారో ఆ గోడ మొత్తం కూలగొట్టారు. ఇక్కడున్న మా ఎవరైతే హౌసింగ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి అంబులెన్స్ కూడా వెళ్ళడానికి రోడ్ లేదు. కాబట్టి ఈ రోడ్ చేసినందుకు హైడ్రాకి ప్లస్ మన సీఎం revanth reddy సార్కి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. Thank.